మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ చిమ్మా శ్రీను, Darsi డీలర్స్ సంఘం అధ్యక్షులు, Darsi.
Darsi నియోజకవర్గంలో తన పట్ల ఆర్యవైశ్యులు చూయిస్తున్న ఆప్యాయతకు రుణపడి ఉంటానని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. మండల కేంద్రమైన కురిచేడులో ఆర్యవైశ్యుల మండల స్థాయి ఆత్మీయ సమావేశం అట్టహాసంగా నిర్వహించారు. ఈ నెల 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ లక్ష్మి ఆర్యవైశ్యులను అభ్యర్థించారు. రాబోయేది కూటమి ప్రభుత్వమేనని ఆర్యవైశ్యులకు అండగా ఉంటామని డాక్టర్ లక్ష్మి భరోసా ఇచ్చారు.
టైంకు జరిగిందే కానీ ముందుకు వెళ్ళలేదు. అది జరిగేలాగా చూస్తాము. చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు, స్వేచ్ఛాయుత వాతావరణం, వ్యాపార నిర్వహణకు పటిష్ట చర్యలు చేపడతాం. కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవ అధికారిక కార్యక్రమంగా చేపడతాము. నేను ఇక్కడికి మీ ఇంటి అమ్మాయిగా వచ్చాను. ఒక్కసారి నమ్మి ఆశీర్వదించండి. నేను ఎప్పుడూ మీ సహకారం మాకెట్లా అవసరమో అలాగే మా సహకారం మీకు ఎల్లవేళలా ఉంటుందని నేను మాటిస్తున్నాను. మీ అందరూ మీ అమ్మాయిగా ఆదరించి మమ్మల్ని గెలిపించండి. మోడల్ స్కూల్, పాలిటెక్నిక్ కాలేజ్, ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి 24 గంటలు వచ్చే విధంగా ఏర్పాటు, భూమి హక్కు మీద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాము.
లేకపోతే మనలాగే చిల్లర కొట్లు చేసుకోవాలి వాళ్ళు కూడాను. ఆ సాఫ్ట్వేర్ రంగం ఎలా వచ్చింది అని ఒకటి ఆలోచన చేసి, ఆ సాఫ్ట్వేర్ రంగం వస్తేనే కదా మన పిల్లలు ఈరోజు ఇలా లగ్జరీగా బతుకుతున్నారు. లేక మనకు
ఈనాటి మన కురిచేడు ఆర్య వైశ్య సమ్మేళనానికి అధ్యక్షత.
గౌరవనీయులు ఎస్సీ మాజీ వ్యవసాయ
నాయకత్వం, సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ కల్లూరి సుబ్బు, తెలుగు యువత ఉపాధ్యక్షులు, Darsi నియోజకవర్గం.